ఈ రోజు నుంచే తెలంగాణలో కాలేజీలు మొత్తం బంద్. ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించని ప్రభుత్వం. దీంతో బంద్కు పిలుపునిచ్చిన ఉన్నత విద్యా సంస్థల సమైక్య. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఆందోళన మరింత ఉధృతం. బంద్లో పాల్గొంటున్న రెండు వేల కళాశాలలు. బంద్కు మద్దతు ప్రకటించిన ఏఐఎస్ఎఫ్. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకు కాలేజీలన్నీ కూడా బంద్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని కాలేజీలు కూడా ఈ రోజు నుంచి తెలంగాణలో బంద్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మనకి కళాశాల బంద్కు ఏఐఎస్ఎఫ్ కూడా మద్దతు అయితే ఇచ్చింది. బకాయి పడ్డ బోధనా ఫీజులు మొత్తాన్ని ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేసింది. లక్షలాది మంది విద్యార్థుల చదువులతో ప్రభుత్వం చెలగాటమాడుతుందని ఇక్కడ అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నత విద్యా సంస్థల సమైక్య బంద్కు అయితే తమ పూర్తి మద్దతు అయితే ఇస్తున్నామని చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్ బకాయిలు వచ్చే వరకు బంద్ అయితే కొనసాగుతుందని, రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీలన్నీ కూడా మొత్తం విద్యా సంస్థలన్నీ కూడా మూసేస్తున్నామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా ఇవన్నీ కూడా మూసే ఉంటాయని చెప్పేసి చెప్పారన్నమాట. దీన్ని బట్టి సో విద్యార్థులందరూ కూడా ఇంటికే పరిమితం అయితే కావాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు తెలంగాణలో. ఇక్కడ నుంచి మరి ఎన్ని రోజులకి ఇది క్లియర్ అవుద్ది అనేది ఎవరో కూడా చెప్పలేం. అందువల్ల బంద్ అనేది నిరవధికంగా కొనసాగబోతుందన్నమాట. ఈ రోజు నుంచే కాలేజీలు మొత్తాన్ని బంద్ అయితే అవుతున్నాయి తెలంగాణలోని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.